భారత్ మాతాకి, భారత్ మాత అంటే గోమాత, అది అందరు తెలిసిన విషయమే. యాభై వేల గోమాతలను హత్య చేసినందుకు మన ఇంట్లో చనిపోతే పదకొండు వంతులు చేసుకున్నట్టు మనం చేసుకుంటున్నాం. చూడండి ఎంత అద్భుతం ఉందో. ఈ రోజు చాలా మంది ఊళ్ళల్లో కూడా ఆవులు చనిపోతే ఆ రోజు అక్కడ పదకొండు వంతులు చేసి దానికి దానికి ఆడ పొలంలో తవ్వి ఆ పొలంలో తవ్వి అక్కడ పెడతారు. పెట్టి పదకొండు వంతుల తర్వాత కూడా వీళ్ళు కూడా చేస్తా ఉన్నారు. నేను చాలా ఊళ్ళు తిరిగిన తెలంగాణలో ఒక దగ్గర దగ్గర ఒక ఎనభై నియోజకవర్గాలు తిరిగి నేను. ఆవులను పెంచుకోండి, ఇంటికొక ఆవును పెంచుకోండి, ఇంటికొక చెట్టు పెట్టండి, బాగుంటుంది అన్న నినాదం మీద నేను తిరుగుతున్నాను. నా పేరు kashetty kumar, నేను గోరక్షకు కౌ ఫౌండేషన్ చైర్మన్. మన యుగతులసి ఫౌండేషన్ చైర్మన్ గారి దగ్గర చాలా రోజులు పనిచేశాను. ఆయన ఆయన ధర్మంగా పనిచేస్తా ఉన్నాడు చాలా. ఎందుకంటే అన్న నాకు మెసేజ్ పెట్టినప్పుడు టూ థౌజండ్ టెన్ నుంచి తిరుగుతా ఉన్నాం మేము, పాదయాత్ర చేసినాం. ఎందుకు అంటే కొంతమంది అన్న మనతో మనతో మారుతారు, మారి గోవులను పెంచుకుంటారు. ప్రతి ఒక్క ఇంటికి ఒక గోవును పెంచుకోండి. రోడ్డు మీద తిరిగితే నాకు అరవై ఎకరాల దాకా పొలాలు ఉన్నాయి. దానిలో గడ్డిని నా ట్రాక్టర్లతోని ఎక్కడ గోశాలలు ఉంటే అక్కడ నేను ఏం చేస్తున్నంటే మీ గోశాల ఎట్లా నడుస్తుంది అని తిరుగుతా ఉన్నాను. నేను పెట్టలే గోశాల, చాలా గోవులను పట్టుకున్నాము మేము, చాలా చాలా ఇబ్బందులు పడ్డాము. అది మీకు అన్ని చెప్పలేదు. మా మా దాంట్లో ఇద్దరు ముగ్గురు చనిపోయిండ్రు యాక్సిడెంట్ల. అన్నగారు చాలా మందికి డబ్బులు ఇచ్చిండు, చెక్కులు రాసి ఇచ్చిండు. చాలా మందిని ఎంకరేజ్ చేసుకుంటూ నేను మీ ఎంబడి ఉన్నాను అనుకుంటూ తిరుగుతా ఉన్నారు. చాలా మంది ఢిల్లీకి పాదయాత్ర చేశారు. ఇది ఎందుకోసం చెప్తున్నాను మీరు ఒకసారి ఆలోచించాలి. మన హిందువులకు హిందువులకు దయచేసి చెప్తున్నాను. ఒకటి, భారత మాతకు జై అన్నం, గోమాతకు జై అన్నం. అది భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు అని అనే గోమాత. గోమాత ఒక ఒక మతానికి ఒక కులానికి సంబంధించింది కాదు. ఏమంటుంది? ముస్లింలకు పాలిస్తుంది, హిందువులకు పాలిస్తుంది, క్రిస్టియన్లకు పాలిస్తుంది, క్రైస్తవులు ప్రతి ఒక్కరికి పాలు పాలిస్తుంది. దాని పాలు తాగి దాన్ని ద్రోహం చేస్తా ఉన్నారు. ఒక్కటే చూసుకోండి, దయచేసి చెప్తున్నాను, మనం అందరం చైతన్యంగా ఒక రథం మనం పట్టుకొని తిరగపోతే గోవు ఉండదు, గోవు ఉండకుంటే మనిషి ఉండడు అని నేను నినాదం మీద తిరుగుతున్నాను. నేను కంపల్సరీ నెలకు పదిహేను పద్దెనిమిది రోజులు గోశాల పని తిరుగుతాను, ఊళ్ళో పని తిరుగుతున్నా. ఆవులు మీరు అమ్మకోండి రైతులు, దయచేసి చెప్తున్నా, మీకు పాపం కలుగుతుంది. దాని పేడ పని చేస్తుంది, దాని మూత్రం పని చేస్తుంది, దాని పాలు పని చేస్తుంది అని నేను తిరుగుతున్నాను. తిరిగి చెప్తా ఉన్నాను రైతులకు, రైతులు పాలు ఇవ్వకుంటే పాలు ఇయ్యండి, తెల్లారి దాన్ని కోతకు అమ్ముతుర్రు, అది మహాపాపం అయ్యా, అమ్మద్దు. మీ తల్లి లెక్కనే మీ తల్లి లెక్కనే చూసుకోండి. మీ తల్లి ఇప్పుడు చాలా మంది కూడా కొంతమంది విమర్శిస్తా ఉన్నారు. తల్లి తల్లికి అన్నం పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు, తండ్రికి అన్నం పెట్టిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. అయితే నేను ఎందుకోసం చెప్తున్నా అంటే నాకు చాలా బాధ అయింది. చాలా బాధ అన్నం పెట్టకుంటే వానికి ఎకరాల పొలాలు కొనిచ్చి ఒక్కొక్కరు కోట్ల రూపాయలకు అమ్ముకొని వాళ్ళ తల్లికి అన్నం పెట్టితే నా ఇంటికి వస్తారు. నా ఇంటికి వస్తే కొన్ని రోజులు ఉంచుకొని వాళ్ళ సముదాయించి పంపిస్తున్నాను. అయితే ఎందుకంటే గోవును గోవును కాపాడితే మనకు పుణ్యం ఉంటది. నరకం పోయిన తర్వాత సినిమాలలో మీరు చూస్తా ఉన్నారు, మీద నూనెలు లేపుతారు, కత్తులతో పొడుతారు అన్నాడు. గోమాతను చంపినోడికి కంపల్సరీ శిక్ష అనుభవిస్తారు. చాలా మంది ముస్లింలు చెప్పాను నేను, నా మిత్రులు ముస్లింలు కొంతమంది గోశాలలు పెట్టారు, వాళ్ళు కూడా దాన్ని వాళ్ళు మటన్ చికెన్ తిన వాళ్ళు కూడా ఉన్నారు ముస్లిమ్స్. కొంతమంది అరాచకాలు ఉన్నారు అందులో కూడా, కొంతమంది అందులో మంచి వాళ్ళు ఉన్నారు. అని ఎందుకంటే ఎయిటీ పర్సెంట్ ముస్లింలు ఆల్ ఖైదాలు ఇదంతా జరుగుతా ఉన్నది. నేను పొలిటికల్ గురించి మాట్లాడను, మనం గోశాల గురించి మాట్లాడుకుందాం. గోవును రక్షిస్తాం. మన స్వామీజీలందరూ స్వామీజీలందరూ ఎందుకు వాళ్ళకి ఏం అవసరం చెప్పండి? వాళ్ళు కాలుకు బట్ట కట్టుకుంటా, చెప్పులు లేకుండా, వాళ్ళు బట్టలు లేకుండా స్వామీజీలందరూ తిరుగుతా ఉన్నారు. గోవును రక్షించండి, గోవును రక్షించండి అని ప్రతి ఒక్క రాష్ట్రంలో తిరుగుతా ఉన్నారు. బంగ్లాదేశ్ లో స్వామీజీ చూడండి, ఆయన తీసుకొని జైలు వేసారు. ధర్మం కోసం పనిచేస్తున్న వాళ్ళందరినీ ఇలా చేసుకుంటూ పోతే మీరేం చేస్తా ఉన్నారు? మనం ఒక్కటే గుర్తుపెట్టుకోరు, హిందువులందరూ ఒక్కడైతే ఒక్క గోవు లేవు, ఒక్క గోవు చనిపోదు. ఇలా హిందువులు కూడా తప్పులు చేస్తా ఉన్నారు. వాళ్ళను రక్షించటం ఎవరంటే వాళ్ళ ఆఖరికి వాళ్ళ బుద్ధి వస్తుంది. వంద తప్పులు చేసిన తర్వాత వాడు కంపల్సరీ శిక్ష అనుభవిస్తాడు. నేను ఎందుకోసం చెప్తున్నంటే, ఈయన ఏదో చెప్తా ఉన్నాడు, స్టేజ్ మీద చెప్తా ఉన్నాడు, రేపు పొద్దున వెళ్ళిపోడు, కనిపించాడు మాకు అనుకుంటున్నారు. నేను బతికిన రోజులు అన్న అన్న సేవలనే ఉంటాను, నేను అన్నతో తిరుగుతున్నాను నేను. ఎందుకంటే ఈ రోజు నెలకు పదిహేను రోజులు పద్దెనిమిది రోజులు తిరుగుతా ఉంటాను. నేను పొలిటికల్ కొంచెం తిరుగుతాను, నేను బిజినెస్ చేస్తాను, రియల్ ఎస్టేట్. రియల్ ఎస్టేట్ చేసిన డబ్బును నేను ఎవరి దగ్గర డబ్బు తీసుకోను. రియల్ ఎస్టేట్ లో డబ్బు ఎందుకంటే అది మనకు తల్లి లాంటిది. ఆ డబ్బుతో నేను ఇదంతా తిరుగుతున్నాము, ఇట్లా వచ్చినాము. ఎంత టైం వేస్ట్ అవుతుంది. అన్న ఎంతో మందికి అన్నం పెడతా ఉన్నారు, ప్రతి ఒక్కరు మీటింగ్ పెడతా ఉన్నాడు, వాళ్ళు వచ్చిన వాళ్ళకి అన్నం పెడతా ఉన్నారు. చూసే దానికి వస్తలేరు, వినదానికి వస్తలేరు. అంటే ఒకసారి చూడండి, మీరు ఒకసారి గుర్తు పెట్టుకోర్రే. ఈ రోజు అన్నం పెట్టి రమ్మని ఈ మాటలిని ఒక ఆవును కాపాడని అని అంటుండు శివకుమార్ అన్న. ఈ రోజు బాలకృష్ణ గురుస్వామి కూడా చాలా వరకు తిరుగుతా ఉన్నాడు. ఢిల్లీ తిరిగిండు, కాశీ కుమార్ కాశీ నుండి కన్యాకుమారి తిరిగిండు. ఎందుకోసం తిరుగుతుర్రు, ఎవరి కోసం తిరుగుతుర్రు? మీరు ఆలోచించుకోండి ఒకసారి. దయచేసి చెప్తున్నాను, మీరు ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఒక్కొక్కరు పది మందికి చెప్పండి, మీరు ఆవును చంపొద్దు, ఆవు ఒక మహాపాపం అని చెప్పండి. ఆవు పాలిస్తుంది, పేడిస్తుంది, ఆ పేడతో ఎంతో మంది ఎంతో లాభం ఉన్నది. ఆ పేడని ఈ రోజు దుబాయ్ లో సప్లై చేసి వాళ్ళు అరటి చెట్లకు, ఖర్జూర చెట్లకు యొక్క సప్లై చేస్తా ఉన్నారు. ఒక్కొక్క ఆవుని మీద నాలుగు వేల రూపాయలు వస్తాయి డైలీ. దాని పేడను ముంచుకోండి, దాని పేడను పోగు చేయండి, దాని పిండి లెక్క పోయండి, ఒక బస్తాలో వేయండి, నేను కొంటాను అది, నేను కూడా దుబాయ్ సప్లై చేస్తాను. ఇవన్నీ మీకు ఎందుకు చెప్తున్నంటే దయచేసి చెప్తున్నాను, మీరు ఎవరు ఏమనుకోవద్దు, నాకు చాలా బాధ అవుతుంది. ఆ రోజు మొన్న ఆవులను చంపేసి ఆ తోలు మన వ్యాన్ వేసుకోపోతు తోలు అడ్డం పడ్డది. పడ్డ తర్వాత నేను చాలా ఏడిచాను. నేను మా ఇంట్లో మా మేడం మా మేడం ఏమన్నా ఏందండి గట్ల ఏడుతున్నది, చాలా బాధ అయింది నాకు. ఒక్కొక్కటి ఇవన్నీ చూస్తా అంటే కళ్ళ రక్తం వస్తా ఉన్నది. నేను ఎందుకోసం తిరుగుతున్నా అంటే, నేను రోజు పొద్దున అన్న మెసేజ్ చూస్తాను, ఎక్కడేం చేస్తానో చూస్తాను, అన్న నెంబర్ తిరుగుతున్నాను. నాకు ఒక్కోసారి టైం సరిపోతలేదు. నేను ఎందుకంటే నాకు వేరే కొంతమంది కొన్ని పనులు చెప్పారు బీజేపీలా, ఒకవేళ బీజేపీలో అన్న కొన్ని విషయాలు అన్నాడు, ఇప్పుడు నేను ఫోన్లో మాట్లాడను. ఒకసారి దయచేసి చెప్తున్నా, మీ అందరికి దండం పెడుతున్నాను. భారతదేశం నా మాతృభూమి, భారతీయులు నా సహోదరులు అనుకుంటూ వచ్చిన డెబ్బై ఐదు ఏళ్ళు. ఈ రోజు ఏమైతుంది చూడండి. నేను ఏం మాట్లాడను, నేను పొలిటికల్ గురించి ఓన్లీ ఆవు గురించే మాట్లాడతాను. ప్రతి ఒక్క ప్రతి ఒక్క సంఘాలకు, ప్రతి ఒక్క కులానికి, ప్రతి ఒక్క మమ మతానికి, ఆఖరికి దేవుని పూజ కూడా దీని పాలు అవసరం ఉన్నాయి. ఇక చూసుకోండి, మీరు ఒకసారి అర్థం చేసుకోండి. నేను ఒకసారి ముగిస్తున్నాను. దయచేసి మీరు అందరు నేను ఏమనుకోవద్దు. నేను సజ్ని చనిపోయేదాకా కూడా గోసేవ చేసుకుంటుంటాను. ఇంకొకటి, నా కొడుకు డాక్టరు, నా కోడలు డాక్టరు, మా అల్లుడు పెద్ద పొజిషన్ ఉన్నారు. నేను బాగా డబ్బు సంపాదించిన. ఈ డబ్బు అంత ఎందుకు నాకు అనిపించింది. నేను నైన్టీన్ నైన్టీ నుండి డబ్బు బాగా సంపాదించాను రియల్ ఎస్టేట్లో. ఈ డబ్బు నాకు ఎందుకు అనిపించింది. చాలా మంది బీద వాళ్ళని చదివించిన, చాలా మంది గోశాలకు ఇచ్చిన. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నంటే ఈయన ఏదో చేస్తాడు అనుకోకూడదు. ఇప్పటి నుండి నైన్టీ నైన్ పర్సెంట్ నేను సంపాదించే ఆస్తులకు వెళ్ళి గోశాలకు బీద పిల్లలకి ఇస్తున్నాను ఇప్పటి నుండి. ఎందుకంటే నా పిల్లలు బాగా ఎదిగిపోయినారు. నేను ఎవరికి ఏమి బిడ్డ అని చెప్పిన, ఎవరు వాళ్ళకి ఇచ్చేసిన. నేను బయటకు వచ్చిన, ఇక్కడ ఏ ఏ సంఘాలు నడుస్తున్నాయి, ఎవరు ఏ అన్యాయం ఎవరు ఎవరు చేస్తుర్రు, ఎవరు ప్రజలకు సేవ చేస్తుర్రు, వాళ్ళతో తిరుగుతున్నాను. ప్రజలకు ఎవరు ఎవరు సేవ చేస్తుర్రో, ప్రజలు మంచి దారిలో ఎవరు పట్టిస్తుర్రో అక్కడ పోయి నేను మీటింగ్లు వింటాను. నేను మీటింగ్లు ఉండి అందరికీ నేను ఇదే చెప్తా ఉంటాను. చాలా మంది మంచిదే అంటారు, కొంతమంది ఏదో అనుకుంటారు. మనం ఎవరి గురించి పట్టించుకోవద్దు. ఏదో నువ్వు ఈయన డబ్బుల కోసం తిరుగుతాడు, ఈయన దానికోసం తిరుగుతా అంటారు. డబ్బులు ఇచ్చ ఇచ్చిన వాళ్ళు ముందుకొచ్చి అంటే నేను నేను డబ్బులు ఇచ్చిన ఆయన మోసం చేసినట్టే నేను వంద రేట్లకు ఇస్తా. దాని మీకు నేను కట్టుబడి ఉంటా, నేను ధర్మాన్ని కట్టుబడి ఉంటా. నేను నైన్టీన్ సెవెంటీ ఫైవ్ నుండి మాకు ఆవులు ఉండేది. అప్పటి నుండి కూడా మేము గోవులను పూజిస్తాము. గోవులు ఎక్కడ కలితే అక్కడ దానికి అన్నం పెడతాము. నా కార్లో గడ్డి ఉంటది, గడ్డి ఉంటది, మన కూరగాయలు ఉంటాయి. ఇప్పుడు నేను ఎక్కడ పోయినా కూడా, మలేషియా పోయినా కూడా హిందూ సంఘాలు ఉంటాయి అక్కడ. అక్కడ కూడా ఆవులకు ఆవులు పెడతాను నేను. మలేషియా పోయినా, దుబాయ్ పోయినా, కాశ్మీర్ ఎక్కడ పోయినా కూడా నేను కంపల్సరీ నా చేతి నా చేతిలో కొంచెం గడ్డి అని ఉంటుంది, పన్ను ఉంటాయి, ఏదైనా ఇచ్చుకొచ్చుకుంటూ నేను పోతున్నాను.